అదే శ్రీజ మహిళా మిల్క్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్. ఈ శ్రీజ మిల్క్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ని 40 ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటు చేయబోతున్నారు. మిల్క్ ప్రాసెసింగ్, మిల్క్ పౌడర్ తయారీ, అలాగే క్యాటిల్ ఫీడ్ ఉత్పత్తి చేయడం దీని యొక్క ప్రధాన లక్ష్యం. ఇంటిగ్రేటెడ్ డైరీలో రోజుకి 4 లక్షల లీటర్ల పాల ఉత్పత్తి, క్యాటిల్ ఫీడ్ రోజుకి 200 మెట్రిక్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యం కలిగింది. 233 కోట్ల పెట్టుబడిని పెట్టడం జరుగుతోంది. అలాగే దాదాపు 4 వేల మందికి ఉపాధి అవకాశాల్ని కల్పించడం జరుగుతుంది. ప్రధాన ఉద్దేశం మహిళా మిల్క్ ప్రొడ్యూసర్స్కు స్థిరమైన ఆదాయాన్ని కల్పించడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశం. మన స్వర్ణకుప్పం 2029 10 సూత్రాలలో భాగమైనటువంటి zero poverty, employment, product perfection మరియు స్వచ్ఛ కుప్పం సూత్రాలకు అనుగుణంగా ఈ శ్రీజ మహిళా మిల్క్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతోంది. ఇది జూన్ 2025లో నిర్మాణం ప్రారంభమై 2027 నాటికి పూర్తి స్థాయిలో మనకు అందుబాటులోకి రానుంది.